త్రీ డి షీట్స్ మన దగ్గర ఈ పీవీసీ త్రీ ఎంఎం థిక్నెస్ ఇట్లా ఉంటాయి షీట్స్ దెర్ఆర్ డిఫరెంట్ టైప్ ఆఫ్ షీట్స్ డిఫరెంట్ మెటీరియల్స్ డిఫరెంట్ డిజైన్స్ అని వస్తాయి మీకు ఇవి కాకుండా ఇఫ్ యూ హ్యావ్ యువర్ ఓన్ పర్సనల్ డిజైన్ లైక్ మనం పెయింట్ వేసిన తర్వాత లైక్ ఆఫ్టర్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ యూ విల్ రీపెయింట్ ఫర్ సమ్ అకేషన్స్ ఆ రీపెయింటింగ్ నీడ్ లేకుండా విత్ సేమ్ లుక్ ది సేమ్ లుక్ మీరు ఎట్లా షీట్స్ వేయించుకున్నారో దట్ విల్ బీ దేర్ ఫర్ అట్లీస్ట్ ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ ఈ జస్ట్ డేస్ బికాస్ మనం మ్యానుఫ్యాక్చర్ చేసి ఇంపోర్ట్ చేస్తున్నాం కాబట్టి వీ క్యాన్ గివ్ యూ ది బెస్ట్ ప్రైజెస్ యూ క్యాన్ కమ్ టు అర్ గోడౌన్ ఇట్స్ వాటర్ ప్రూఫ్ అండ్ ఇట్స్ హైలీ ఫైర్ రెసిస్టెంట్ యూ నో యాడింగ్ వన్ మోర్ సెక్యూరిటీ మేబీ ఆఫ్టర్ థర్టీ ఫార్టీ ఇయర్స్ ఏదైనా ఒక చిన్న ప్లేస్లో మీకు రిపేర్ అయ్యింది అంటే వీ క్యాన్ జస్ట్ రిమూవ్ దట్ షీట్ అండ్ రిపేర్ దట్ ప్లేస్ వెల్కమ్ టు పోస్ట్లుక్ ఇంటీరియర్స్ మనం పొలిగ్రనైట్ పీవీసీ షీట్స్ డబ్ల్యూపీసీ ప్యానల్స్ ఫ్లో ప్యానల్స్ సీలింగ్ మెటీరియల్స్ ఇవన్నీ మనం మ్యానుఫ్యాక్చర్ చేసుకుని ఇంపోర్ట్ చేస్తాము ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఆర్ మోస్ట్లీ బేస్డ్ ఇన్ ది సౌత్ ఈస్ట్ నేషన్స్ మనం అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ టైఅప్ చేసుకుని వి ఇంపోర్ట్ ఆల్ ది మెటీరియల్స్ డైరెక్ట్లీ టు గోడౌన్ వీ ఓన్లీ ఇంపోర్ట్ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ అబ్రాడ్ వీ నాట్ డూ ఇండియన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ ఆల్ దీస్ ఆర్ త్రీ డి షీట్స్ మన దగ్గర ఈ పీవీసీ త్రీ ఎంఎం థిక్నెస్ ఇట్లా ఉంటాయి షీట్స్ దెర్ ఆర్ డిఫరెంట్ టైప్ ఆఫ్ షీట్స్ డిఫరెంట్ మెటీరియల్స్ డిఫరెంట్ డిజైన్స్ అని వస్తాయి మీకు ఇవి కాకుండా ఇఫ్ యూ హ్యావ్ యువర్ ఓన్ పర్సనల్ డిజైన్ నాకు ఈ డిజైన్ కావాలి నా ఇల్లు మొత్తం నాకు ఈ ప్రింట్ కావాలి అని చెప్పి ఇఫ్ యూ హ్యావ్ ఎనీ కస్టమైజేషన్ నీడ్స్ వీ కెన్ డూ దాట్ ఆల్సో మన ఆర్డర్ కొంచెం క్వాంటిటీ వస్తే యూ ఆల్సో హ్యావ్ సంథింగ్ లైక్ దిస్ గోల్డెన్ షీట్స్ ఫర్ ఎగ్జాంపుల్ నా పూజ రూమ్ నేను డెకరేట్ చేసుకుంటాను అట్లా మీరు ఏమైనా అనుకున్నారంటే యూ కెన్ గో ఫర్ దిస్ త్రీ డి షీట్స్ కావాలి లైక్ ఫర్ కిడ్స్ రూమ్స్ ఆఫ్ అపుల్ కపుల్స్ ఇన్ యువర్ బెడ్రూమ్ సెపరేట్ త్రీ డి షీట్స్ కావాలి ఫైవ్ డి షీట్స్ డిజిటల్ షీట్స్ అలాంటివి కావాలంటే దాట్ ఈస్ ఆల్సో అవైలబుల్ విత్ విత్స్ వైల్ కమింగ్ టు ది అడ్వాంటేజెస్ వై నేను ఈ షీట్స్ వేసుకోవాలి అంటే ఫస్ట్లీ ఐ వుడ్ టెల్ యూ ఇన్స్టెడ్ ఆఫ్ పెయిన్స్ మనం ఈ మెటీరియల్ వాడతాం లైక్ వైల్ యూ బిల్డ్ యూర్ హౌస్ ఆ రఫ్ ప్లాస్టిక్ మీద ఎ సెపరేట్ గమ్ ఫర్ దిస్ ఆ గమ్ చానల్స్ అండ్ ఫ్యూ యాక్సెసరీస్ యూస్ చేసుకుని మనం ఈ షీట్స్ ఫిక్స్ చేస్తాము ఇట్ ఈస్ అ జీరో మెయింటెనెన్స్ వన్ లైక్ మనం పెయింట్ వేసిన తర్వాత లైక్ ఆఫ్టర్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ యూ విల్ రీపెయింట్ ఫర్ సమ్ అకేషన్స్ ఆ రీపెయింటింగ్ నీడ్ లేకుండా విత్ ది సేమ్ లుక్ ది సేమ్ లుక్ మీరు ఎట్లా షీట్స్ వేయించుకున్నారో దట్ విల్ బీ దేర్ ఫర్ అట్లీస్ట్ ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ ఇట్ జస్ట్ మనం మనంగా డెలిబరేట్గా దాన్ని ఏమైనా డ్యామేజ్ చేస్తే తప్పించి అదిగా ఆటోమేటిక్గా ఏ డ్యామేజ్ అవ్వదు ఏది ఇట్లా వియర్ అవుట్ అవ్వదు దట్ ఈస్ వన్ ఆఫ్ ది రీజన్ వై నో వీ రికమెండ్ యూ టు గో ఫర్ దిస్ మెటీరియల్ ఇన్స్టెడ్ ఆఫ్ పెయింట్స్ అది టెర్మైట్ ప్రూఫ్ ఆ పెస్ట్స్ అనేది మీకు టెర్మైట్స్ అనే ప్రాబ్లం ఉండదు ఇట్స్ వాటర్ ప్రూఫ్ అండ్ ఇట్స్ హైలీ ఫైర్ రెసిస్టెంట్ యూ నో యాడింగ్ వన్ మోర్ సెక్యూరిటీ మేబీ ఆఫ్టర్ థర్టీ ఫార్టీ ఇయర్స్ ఏదైనా ఒక చిన్న ప్లేస్లో మీకు రిపేర్ అయ్యింది అంటే వీ క్యాన్ జస్ట్ రిమూవ్ దట్ షీట్ అండ్ రిపేర్ దట్ ప్లేస్ ఇన్స్టెడ్ ఆఫ్ కంప్లీట్ వాల్ నేను ఇది చేసుకోవాలా అనే ఇది లేకుండా జస్ట్ ఆ ప్లేస్ మాత్రం మనం కట్ చేసి యూ క్యాన్ రిపేర్ ఇట్ So these are few advantages of these sheets. But when you ask me, why should I get it from Poshloop, And then I would tell you one because we manufacture it with our own tie-up companies in foreign nations, we ensure the quality. So it's highly because of the quality, the best quality you can get in the market. అండ్ సెకండ్లీ బికాస్ ఆఫ్ ది బెస్టెస్ట్ ప్రైసెస్ బికాస్ మనం మ్యానుఫ్యాక్చర్ చేసి ఇంపోర్ట్ చేస్తున్నాం కాబట్టి వీ కెన్ గివ్ యూ ది బెస్ట్ ప్రైజెస్ యూ క్యాన్ కమ్ టు అర్ గోడౌన్ ఇక్కడ ఉయ్యూరు విజయవాడ దగ్గరలో యూ క్యాన్ ఎనీ టైమ్ కమ్ టు అర్ ఆఫీస్ అండ్ గోడౌన్ యూ క్యాన్ చెక్ ది క్వాలిటీ మీకు ఇంకా లాంగ్ లైఫ్ రావాలి యూనో హౌస్ ఇస్ అ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ సో దట్ తోస్ ఆఫ్ ది రీజన్స్ వై యూ షుడ్ చూస్ పాస్ట్ లుక్ ఇంటీరియర్స్ ఇంకా మీకు ఫర్దర్ డౌట్స్ ఉన్నాయి ఫర్దర్ ఎక్స్ప్లెనేషన్స్ కావాలి అనుకుంటే యూ క్యాన్ ఎనీ టైమ్ కాంటాక్టర్స్ విల్ బీ అవైలబుల్ టు నో క్లియర్ యర్ డౌట్స్ మనం వాల్స్ కనే కాదు ఈ మెటీరియల్ ఇలా మనం కబోల్స్ కంప్యూటర్ టేబుల్స్ స్టడీ టేబుల్స్ చేసుకుంటున్నామంటే యూ కెన్ వెరీ వెల్ యూస్ దిస్ యూ విల్ గెట్ దిస్ లుక్ లేదు మనకి టీవీ యూనిట్స్ పెట్టుకోవాలి అనుకున్నా కానీ యూ కెన్ మేక్ సంథింగ్ లైక్ దిస్ దిస్ కంప్లీట్లీ ఎన్చెస్ యువర్ టీవీ లుక్ ఇంకా మనకి సీలింగ్ మెటీరియల్ కూడా ఉంది నో కంప్లీట్లీ మనకి లుక్ మార్చేస్తుంది ఈవెన్ ఇఫ్ యూ హ్యావ్ లైక్ సమ్ థర్టీ ఫార్టీ ఇయర్ ఓల్డ్ బిల్డింగ్ మొత్తం బిల్డింగ్ లుక్ నాకు కంప్లీట్గా మార్చుకోవాలి అనుకుంటే కూడా విత్ దిస్ ఎంటైర్ షిఫ్ట్ మీకు మొత్తం లుక్ మారిపోతుంది రీసైటింగ్ టు ది నేమ్ పోస్ట్ లుక్ ఇంటీరియర్స్ నమస్తే అండి నేను పోస్ట్ లుక్ ఇంటీరియర్స్ నుంచి మాట్లాడుతున్నాను ఉయ్యూరు ఆంధ్రప్రదేశ్ కృష్ణా డిస్ డిస్ట్రిక్ట్ మేము వచ్చేసరికి పోస్ట్ లుక్ ఇంటీరియర్స్తో అబ్రాడ్ నుంచి ఇంపోర్ట్ చేస్తూ ఉంటాం మెటీరియల్ త్రోఅవుట్ ఇండియా సప్లై చేస్తాం ప్రస్తుతం మనకు లోడ్ వెళ్తూ ఉన్నది వరిసా మెయిన్ హబ్కి వెళ్తూ ఉంది మనది థిక్నెస్ వచ్చేసరికి త్రీ ఎంఎం వస్తుంది ఫుల్లీ ఇంపోర్టెడ్ మెటీరియల్ మీకు అదే కాకుండా మనం ఇండియాలో ఎక్కడైనా కూడా డీలర్స్ అండ్ డిస్ట్రిబ్యూటర్స్ ఇస్తూ ఉన్నాం మీకు ది బెస్ట్ ప్రైస్కి మన దగ్గర దొరుకుతుంది ఇది వ్యాపారం చేసుకునే వాళ్లకు చాలా సువర్ణ అవకాశం అనేది చెప్పచ్చు ఇప్పుడు ఉండే ఈ మార్బల్ షీట్స్ వచ్చేసరికి మీకు పెయింట్తో అవసరం లేకుండా చెదలు పట్టకుండా ఉంటుంది అదేవిధంగా వాటర్ ప్రూఫ్ ఉంటుంది ఫైర్ రెసిస్టెన్స్ ఉంటుంది మీకు వన్ టైమ్ ఇన్వెస్ట్మెంట్ది అదేవిధంగా కాకుండా మీరు దీనిలో నలభై శాతం వరకు మీరు ప్రాఫిట్ని గెయిన్ చేయొచ్చు ఎవరైతే డీలర్స్ డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారో ఇది కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలి అనే వాళ్లకు సువర్ణ అవకాశం అనేది చెప్పవచ్చు తప్పకుండా ఒకసారి మా ఆఫీస్కి వి చేయండి మెటీరియల్ చూడండి చూసిన తర్వాత మార్కెట్లో దొరికే మెటీరియల్ మీరు కంపేర్ చేసుకునే మా దగ్గర మీరు తీసుకోవచ్చు అదేవిధంగా సీలింగ్ మెటీరియల్నే కానీ పీవీసీనే కానీ యూవీ షీట్సే కానీ వాక్స్ మెటీరియలే కానీ అన్నీ కూడా మన దగ్గర హోల్సేల్గా లభిస్తాయి మనం ఫార్టీ ప్లస్ కలర్స్ అన్నీ కూడా మెయింటైన్ చేస్తాం దానిలో ఇప్పుడు గోడౌన్లో అవైలబిలిటీగా ఉండే కలర్స్ కొన్ని చూడవచ్చు మనం ఇది వచ్చేసరికి మీరు మార్బల్ షీట్లో ఉండే లుక్ ఉండే గ్లాసీ లుక్ అంతా కూడా క్లియర్గా చూడొచ్చు త్రీ ఎంఎంలో ఉంటుంది ఆ థిక్నెస్ కూడా మీరు చూడవచ్చు ఇంపోర్ట్ చేస్తున్నాం కాబట్టి మీకు హై క్వాలిఫైడ్ కెమికల్స్ అంతా యూజ్ చేస్తారు దానివల్ల మీకు గ్లాసీ అనేది పైన పోవడం అనేది జరగదు మీకు అట్లనే ఇది వచ్చేసరికి ఇటాలియన్ మార్బుల్ ఇది మూవింగ్లో ఉండే మెటీరియల్ ఇదంతా కూడా మీకు గ్లాసీ అనేది కూడా మనం టెన్ ఇయర్స్ వారంటీ ఇస్తూ ఉన్నాం ఇది వచ్చేసరికి డైమండ్ కట్ ఇది చాలా ఎక్కువగా మనకి మూవింగ్లో ఉండే మెటీరియల్ ఇది అదేవిధంగా ఉప్పేరా గ్రీన్ ఇవి కూడా ఇప్పుడు మీకు లేటెస్ట్ డిజైన్స్లో ఇవన్నీ కలెక్షన్స్ ఇవి అదేవిధంగా థిక్ గ్రీన్ ఇది కూడా మార్కెట్లో చాలా తక్కువగా ఉంటుంది ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా మోడిఫై చేసి చేపిస్తూ ఉన్నాం మన దగ్గర అడసివ్ కూడా ఎప్పుడు స్టాక్ ఉంటుంది అదేవిధంగా వాక్స్ మెటీరియల్ కూడా ఎప్పుడు స్టాక్ ఉంటుంది మనకి ఇదే కాకుండా ఇంకొక రెండు మూడు గోడౌన్స్ ఉన్నాయి వాటిలో కూడా ఎప్పుడు మీకు ఫుల్ స్టాక్ ఉంటుంది మీరు ఎప్పుడు వచ్చినా కూడా స్టాక్ అనేది తీసుకుని ఇప్పటి వరకు మన గోడౌన్ చూసారు ఆఫీస్ చూసారు అదేవిధంగా మన ద్వారా మన డీలర్స్ ద్వారా ఇప్పటి వరకు థౌజండ్స్ ఆఫ్ హౌసెస్ చేశాము దానిలో కొన్ని మీరు ఇదే వీడియోలో కూడా మీరు చూడవచ్చు అదే విధంగా మనకు హబ్స్ వాళ్ళ ఆఫీసెసే కానీ డీలర్స్ ఆఫీసెసే కానీ వాళ్ళు చేసినవి మీకు కొన్ని తప్పకుండా ఈ వీడియోస్లో చూడండి మన ఇండియాలోనే వరకు త్రీ డి మెటీరియల్ మాత్రమే అవైలబిలిటీ ఉంది కానీ మనం ఫైవ్ డి మెటీరియల్ ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నాం ఇది వేరే ఎక్కడా దొరకదు ఓన్లీ పోస్టుక్లో మాత్రమే దొరుకుతుంది థ్యాంక్ యూ సో మచ్